తెలుగుదేశం పార్టీ విశాఖపట్నం ఆఫీస్లో నేను కూర్చున్నప్పుడు అదితి గారు ఒక మ్యాప్ తీసుకుని వచ్చారు. పెద్ద మ్యాప్, ఉత్తరాంధ్ర మ్యాప్ తీసుకుని వచ్చి, లోకేష్ గారు మానస ట్రస్ట్కి ఇక్కడిక్కడ భూములు ఉన్నాయి, మీరు వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూషన్స్ తీసుకురండి, వాళ్ళకి మేము ఉచితంగా భూములు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పిన గొప్ప వ్యక్తి అదితి గజపతిరాజు గారు. ఈరోజు గజం గజం కోసం కొట్టుకునే సమాజంలో వేలాది ఎకరాలు వేలాది ఎకరాలు ప్రజల కోసం అందించిన గొప్ప కుటుంబం ఇది. నేను వేదిక పైన వచ్చినప్పుడు నవ్వుతూ అటు అశోక్ గారి గారికి అదితి గారికి నేను చెప్తున్నాను, రాత్రి నన్ను ఇద్దరు పడుకోనియలేదండి. ఇది ప్రజలందరూ ఈ విషయం వినాలి. రాము కూడా నాతోనే ఉన్నాడు నిన్నంతా. ఈ ఎంఓయు ఫైల్ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలపాలి. సో నాకు రాత్రి ముఖ్యమంత్రి గారి కార్యాలయంతో నేను ఫాలోఅప్ చేస్తున్నాను, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు పర్యటనలో ఉన్నారు, ఫైల్ తొందరగా క్లియర్ చేయాలని నేను ఫాలోఅప్ చేస్తున్నా. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు సెక్రటరీ గారు నాకు ఫోన్ చేసి, ఫైల్ వచ్చింది, తొంభై పర్పెచువల్గా ఉచితంగా భూమి, అంటే లీజ్ కూడా కాకుండా ఉచితంగా భూమి ఇద్దామని ఈ ఫైల్లో ఉంది, ఇది సాధ్యం కాదు అన్నారు. అప్పుడు నేను అన్నా, దాతలు లేని ఇబ్బంది మనకెందుకు సార్ ప్రభుత్వంగా అన్నా. లేదు, ఒకసారి మీరు మళ్ళీ మాట్లాడండి, ఏదో టోకెన్ అమౌంట్ ఒక రూపాయన పెట్టాల్సి వస్తుందేమో అన్నారు. ప్రయత్నిస్తాను సార్ అన్నా. అశోక్ గారికి ఫోన్ చేసేంత సాహసం నేను చేయలే. అదితి గారికి ఫోన్ చేశా, సస్యమేర ఆ రూపాయి కూడా ఒప్పుకోలేదు వాళ్ళు, రూపాయి కూడా ఒప్పుకోలేదండి. అంటే ఆ పట్టుదల, కమిట్మెంట్ సమాజం పట్ల ఎంత ఉందో దయచేసి ప్రజలందరూ గమనించాల్సిన అవసరం. ఒక గొప్ప మనసుతో, మా కుటుంబంలో ఏవియేషన్ బ్లడ్ ఉంది, మా ఫ్యామిలీలో ఒక్కరు ఆనాడు బ్రిటిష్ కాలంలో ఒక పైలట్ లైసెన్స్ రావాలంటే చాలా కష్టమైన పరిస్థితి, అలాంటిది మా కుటుంబంలో ఒకరికి వచ్చింది, ఏవియేషన్లో మా బ్లడ్లో ఉంది, మా మానసాస్ పేరు పెట్టారు, అది చాలు మాకని చెప్పిన గొప్ప కుటుంబం, వేదిక మీద ఉన్న కుటుంబాన్ని సభాముఖంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. నిజంగానే ఈ సభాముఖంగా అశోక్ గారిని, అదేవిధంగా ప్రత్యేకంగా అదితి గారిని, వాళ్ళిద్దరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈ ఎడ్యుసిటీ అనేది కేవలం రాష్ట్రానికి, దేశానికే కాదు, ప్రపంచానికి ఒక ఆదర్శంగా నిలబడబోతుంది. ఆనాడు ఎట్లయితే మనందరం కథలు కథలు విన్నాం ఐఎస్బి గురించి, this will be an institute that will be better than the Indian School of Business. నిన్న మేము ఇక్కడికి వస్తుంటే రాము నేను కూడా మాట్లాడుతూ వచ్చాం, ఇద్దరం కలిసి ప్రయాణం చేసాం నిన్న. సుమారుగా రెండు గంటలు. ఏ యూనివర్సిటీస్కి వెళ్ళాలి, ఫిబ్రవరి నుంచి ఎవరు ఎవరెవరు గడపలు దొక్కాలి, ఈ ఎకో సిస్టమ్ ఎలా బిల్డప్ చేయాలి, ఇంజన్లో ఎవరు, డ్రోన్స్లో ఎవరు, ఏవియానిక్స్లో ఎవరు, అదేవిధంగా ఏటీసీ ట్రైనింగ్ చాలా చాలా అవసరం, పైలట్స్ కూడా అవసరం. సో ఎవరెవరి దగ్గరికి వెళ్ళాలి, ఎలా తీసుకురావాలి దానిపైన ఆల్రెడీ మేము వర్కౌట్ చేస్తున్నాం. అంటే ఒక పట్టుదల, ఒక కమిట్మెంట్తో ఏదైతే ఏవియేషన్ ఎడ్యుసిటీని ఒక వరల్డ్ క్లాస్ మోడల్గా చేయాలని దానిపైన మేమందరం కూడా అహర్నిశలు కష్టపడతామని గజపతిరాజు గారికి, అశోక్ గజపతిరాజు గారికి మీ అందరి సమక్షంలో ఆయనకు నేను తెలియజేస్తున్నా. ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది.